ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రణవ్ డెవలపర్స్ వారికి రాజమండ్రిలో వెంచర్లు ఉన్నాయి. సార్ ఇప్పుడు మచిలీపట్నం చిలకలపూడి రైల్వే స్టేషన్ దగ్గర సమీపంలో ఈ విధంగా వెంచర్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ వెంచర్ మీరు గమనించినట్లయితే రోడ్డు నుంచి ఒక యూటర్న్ అనేది లోపలికి తీసుకోవడం వల్ల ఈ రోడ్డుని అనుసరించి లోపల ఉన్న స్థలాలన్నీ కూడా ఉత్తర ఫేసింగ్ రావడం జరిగింది. ఈ విధంగా ఒక మంచి వాస్తుగా కట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇటువంటి వెంచర్లో తీసుకోవడం వల్ల ఖచ్చితమైన దిక్కులకి కట్టుకోగలుగుతారు. ఇప్పుడు వీధిక్కుల్లో కొని ఆ ఎన్నో ఎంతోమంది సిద్ధాంతాలు మారుస్తున్నారు, ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఎప్పుడైనా సరే వెంచర్లో అవని ఎక్కడైనా స్థలాలు దిక్కులుగా ఉన్నప్పుడు కొన్ని ఒక సెట్టింగ్లో వాస్తు అనేది ఇవ్వగలుగుతూ ఉంటారు ఏ సిద్ధాంతి గారైనా. ఈ దిక్కుల్లో కట్టినప్పుడే అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా సార్కు కూడా వెంచర్లు అనేవి కూడా దిక్కులకి వేయవలసిందిగా మనం కోరడం అయింది.